ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఆర్టీసీ బస్సుకు ఘోర ప్రమాదం, నలభై ఐదు మంది పరిస్థితి దారుణం అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. ఆ విషయాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అప్పుడే అర్థమవుతుంది. ఇంకెవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తాం, బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ చేసిన వారు అవుతాం మనం. ఇటీవల కాలంలో బస్సులకు, ఆర్టీసీ బస్సులు కావచ్చు, చాలా ప్రమాదాలకు గురవుతున్నాయి. ఇక మహారాష్ట్రలోని పూణేలో రోడ్డు ప్రమాదం జరిగింది. యావత్ గ్రామంలో సౌజూర్ పాట సమీపంలో రాష్ట్ర రవాణా బస్సు ఆ, చెట్టును ఢీకొట్టింది. ఇక ఈ ప్రమాదంలో ఇరవై ఐదు మంది ప్రయాణికులు గాయపడ్డారు. ముగ్గురు ప్రయాణికులు తీవ్రంగా గాయపడ్డారు. సమాచారం అందుకున్నటువంటి పోలీసులు సంఘటన స్థలానికి చేరుకొని క్షతగాత్రులు ఆసుపత్రికి అయితే తరలించారన్నమాట. మహారాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ బస్సు ఆదివారం పూణే జిల్లాలో చెట్టును ఢీకొనడంతో ఇరవై ఐదు మంది ప్రయాణికులు గాయపడ్డారు. పండర్పూర్ షోలాపూర్ జిల్లా నుంచి ముంబై వైపు వెళ్తుండగా యావత్తు గ్రామంలో సజూపర్ పాట దగ్గర ఈ ఘటన జరిగింది. ముగ్గురు నుంచి నలుగురు శ- ప్రయాణికులకు తీవ్ర గాయాలై క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించి యావత్ పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ నారాయణ దేశ్ముఖ్ తెలిపారు. ఈ ప్రమాదం జరగడానికి కారణం ఏంటనేది మాత్రం తెలియడం లేదు. అతివేగమా లేక బ్రేక్ ఫెయిల్ అయిందనే కారణం అయితే తెలియాల్సి అయితే ఉంది. ఇక్కడ పిక్చర్ లో చూసుకోవచ్చండి, మనకు ఎవరికి ఎక్కువగా ప్రమాదం కాకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు.